ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఆగస్టు 23వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మిమ్మల్ని అవమానపరిచిన వారి నోటి నుండి ఒక ప్రశంస మీకు దక్కుతుంది. అయితే ఈ Tula rasi వారికి ఈ రోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, అలాగే మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తుల నోటి నుండి ఏ విధంగా ప్రశంసను మీరు పొందుకోబోతున్నారు, మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియులు కూడా. అందంపై ఆకర్షణీయంగా కనిపించటంపై అధిక ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. Tula rasi వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావాన్ని ఈ యొక్క Tula rasi వ్యక్తులు కలిగి ఉంటారు. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే Tula rasi వారు ఏదైనా పని మొదలుపెట్టే ముందు 1కి 4 సార్లు ఆలోచిస్తూ ఉంటారు. తొందరపాటుతనంతో వీరు ఏదైనా నిర్ణయం తీసుకుంటే మాత్రం దాని ద్వారా లేనిపోని సమస్యలను వీరు కొని తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో Tula rasi వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సిన ఆవశ్యకత అనేది కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం ఆగస్టు 23వ తేదీ శనివారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి చూస్తే గనక ఈరోజు దినఫలాల ప్రకారం మిమ్మల్ని అవమానపరిచిన వారి నోటి నుండి మీరు ఒక ప్రశంసను పొందుకోబోతున్నారు. అది మీ యొక్క కుటుంబ సభ్యుల్లో కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, పనిచేసే చోట కావచ్చు, లేదా బంధువుల్లో కావచ్చు. ఇదివరకు ఏదైనా విషయంలో మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులే అదే విషయంలో మిమ్మల్ని ప్రశంసించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఉదాహరణకి ఒక విషయంలో మీరేదైనా తప్పు చేశారని మిమ్మల్ని నిందించారు, నలుగురిలో అవమానపరిచారు. అదే విషయంలో మీరు కరెక్ట్ అని వారి నోటి నుండి ఒక ప్రశంస మీకు దక్కుతుంది. అంటే ఇదివరకు మిమ్మల్ని అపార్థం చేసుకున్న వ్యక్తులు కావచ్చు, లేదా ఇదివరకు నిజంగానే మీరేదైనా పొరపాటు చేసి ఉండవచ్చు. ఆ పొరపాటును సరిదిద్దుకునేలా మళ్లీ మీరేదైనా మంచి పని చేసి ఉండొచ్చు. ఆ పనిని గుర్తించి కూడా ఈ విధంగా మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు మీపైన ప్రశంసను కురిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా Tula rasi వారి యొక్క జీవితంలో అవమానపరిచిన వారి నోటి నుండి ఒక ప్రశంసను పొందుకుంటారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని అలాగే ఆనందాన్ని కలిగించేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. ఎందుకంటే వారు మిమ్మల్ని అవమానపరిచిన నాటి నుండి చాలా సందర్భాల్లో ఆ విషయాన్ని మీరు గుర్తు చేసుకుని ఎన్నోసార్లు మీరు బాధపడ్డారు. అయితే వారి నోటి నుండే ఈరోజు మీకు ప్రశంస దక్కుతుంది కాబట్టి ఆ యొక్క అవమానాన్ని మర్చిపోవటం మాత్రమే కాదు, మీరు చాలా ఆనందపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా Tula rasi వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలనేవి ఉండబోతున్నాయి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే Tula rasi వారికి మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. అలాగే మీరు చాలా కాలం నుండి వదిలిపెట్టినటువంటి ఒక పనిని పూర్తి చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ మిమ్మల్ని ఇరికించడానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు చెయ్యని తప్పుకు మీరు చేసినట్లుగా చిత్రీకరించే ప్రమాదం కొంతమంది వ్యక్తుల మూలంగా మీకు కలగబోతోంది. మీరు పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, ఈ విధంగా మీరు చెయ్యని ఒక పొరపాటు మీరు చేసినట్లుగా చిత్రీకరించడానికి వారు ప్రయత్నం చేస్తారు. ఉద్యోగస్తులకి కూడా ఇటువంటి పరిస్థితి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటువంటి విషయాల్లో ఖచ్చితంగా ఈ యొక్క Tula rasi జాతకులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత అనేది కనిపిస్తుంది. అలాగే Tula rasi వారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుని మొదలు పెట్టలేకపోతున్నట్లయితే ఈరోజు ఆ పనిని మొదలు పెట్టగలుగుతారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క బంధువుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. బంధువుల్లో ఒకరి గురించి మరొకరి దగ్గర అస్సలు ప్రస్తావించకండి. ఒకరి గురించి మరొకరి దగ్గర మీరు ప్రస్తావించే విషయాల కారణంగా లేనిపోని సమస్యలు కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో Tula rasi వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే Tula rasi వారు ఎవరైనా సరే ఈరోజు దినఫలాల ప్రకారం ఒక శుభకార్యానికి వెళ్లటం కానీ లేదా శుభకార్యానికి సంబంధించి ఆహ్వానాన్ని రిసీవ్ చేసుకోవటం కానీ జరుగుతుంది. Tula rasi కి చెందినటువంటి వ్యాపారవేత్తలకి వ్యాపారపరమైనటువంటి అంశాల విషయంలో ఒక కీలకమైన నిర్ణయం తీసుకునే పరిస్థితి రావచ్చు. అంటే మీరు ఖచ్చితంగా ఆ నిర్ణయం ఈరోజు తీసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ ఆ నిర్ణయం మీరు తీసుకోలేనట్లయితే కనుక లేనిపోని సమస్యలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి ఈరోజు లాభసాటి ఫలితాలు ఉన్నప్పటికీ వినియోగదారుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. వినియోగదారులే మీ యొక్క వ్యాపారానికి మూలం అనే విషయాన్ని మర్చిపోకండి. వారితో సున్నితంగా మాట్లాడండి. ఎదుటివారే మీ యొక్క మనసు నొప్పించే విధంగా మాట్లాడినట్లయితే కనుక వారిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. అంతేకాని మీరు దురుసుగా మాట్లాడారంటే, ఒకరిద్దరితో ఈ విధంగా దురుసుగా మాట్లాడితే అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూలమైన ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో Tula rasi వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాలి. అలాగే Tula rasi వారు ఎవరైనా సరే ఉద్యోగస్తులు ఈ మధ్య కాలంలో మీ యొక్క శ్రమను మీ యొక్క పై అధికారులు గుర్తించడం లేదని మదన పడుతున్నట్లయితే మీ యొక్క శ్రమకు తగిన ఫలితాన్ని ఈరోజు పొందుకోబోతున్నారు. అలాగే ప్రమోషన్ పొందుకునే అర్హత ఉండి పొందుకోలేకపోతున్న Tula rasi వ్యక్తులు దానికి సంబంధించి మీ యొక్క కార్యాలయంలో ఒక వ్యక్తి నుండి అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. అలాగే చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ ఆ యొక్క ఉద్యోగంలో ఎటువంటి మార్పు లేదని మీరు మదనపడుతున్నట్లయితే మరొక అవకాశం మీ ముందుకు రాబోతుంది.
కానీ పై అధికారుల నుండి మీకొక సమస్య ఎదురుకాబోతుంది, జాగ్రత్తగా ఉండండి. పని విషయంలో మీరు చేసినటువంటి ఒక చిన్న పొరపాటు కారణంగా ఒక సమస్యలో చిక్కుకునే ప్రమాదం కనిపిస్తుంది, జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు ఈ విషయంలో మీరు ఆ సమస్య నుండి బయటపడటానికి హెల్ప్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. విదేశాల్లో ఉన్నవారు తమ యొక్క స్నేహితుల నుండి ఒక శుభవార్తను రిసీవ్ చేసుకుంటారు. అలాగే రోజు దినఫలాల ప్రకారం విదేశాల్లో ఉన్నవారు ఎవరైనా స్వదేశానికి తిరిగి రావాలి అనుకుంటే ఆఫర్స్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే, అంటే చక్కటి ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే, లేదా వ్యాపార అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే వారికి ఒక మంచి అవకాశం ముందుకు రాబోతుంది. అలాగే విదేశాలకు వెళ్లాలని ప్రయత్నాలు చేస్తున్న వారి యొక్క కోరిక కూడా అతి త్వరలో నెరవేరుతుంది. దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే టెండర్లు వేసే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారు రిజల్ట్ అనుకూలంగా పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తులారాశివారు ఈ మధ్య కాలంలో ఏదైనా ఆర్థిక సమస్యతో సతమతమవుతూ డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే డబ్బు అందే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. తులారాశికి చెందినటువంటి నిరుద్యోగులకి ఒక అవకాశం ముందుకు రాబోతుంది. కానీ ఆ అవకాశం మీరు అందిపుచ్చుకునే ముందు అనుభవజ్ఞులతో చర్చించడం చాలా మంచిది. ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. వచ్చిన అవకాశాలను వదిలిపెట్టుకోకండి. అలాగని తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకోకండి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఆగస్టు 23వ తేదీ శనివారం అనేది ఈ యొక్క తులారాశి వ్యక్తులకి ఉండబోతోంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో అద్భుతమైన ఫలితాలను మీరు చూడగలుగుతారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.